గంజాయి అక్రమ రవాణాకు పాల్పడుతున్న ఇద్దరు గంజాయి స్మగ్లర్లను హసన్పర్తి, తెలంగాణ యాంటీ డ్రగ్స్ పోలీసులు సంయుక్తంగా కలిసి అరెస్ట్ చేశారని వరంగల్ పోలీస్ కమిషనర్ అంబార్ కిషోర్ ఝా అన్నారు. వరంగల్ పోలీస్ కమిషనరేట్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన లక్ష్మీనారాయణ ఒడిశాలో గంజాయి కొనుగోలు చేసి హైదరాబాద్కు ఎవరికి అనుమానం రాకుండా ట్రాక్టర్ ట్రాలీ కింద సీక్రెట్ ఛాంబర్ ఏర్పాటు చేసి తరలిస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా ట్రాక్టర్ డ్రైవర్ కి అదుపులోకి తీసుకోగా నిందితుని వద్ద ట్రాక్టర్ తో 85 లక్షల విలువ గల 338 కిలోల గంజాయి స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశామని అన్నారు. గంజాయి రవాణా చేస్తున్న ఇరువురు ప్రస్తుతం పరారీలో ఉన్నారని పేర్కొన్నారు.
గాంజాయి ప్యాడ్లర్ గ్రూప్కి పట్టుకోవడం జరిగింది. ఈ మెయిన్ అక్యూజ్డ్ A1 మనకు సీతారామరాజు, అంటే ఏపీ వాళ్ళు ఒరిస్సా నుంచి తీసుకున్న ఈ మన ఏరియా నుంచి క్రాస్ చేసి వేరే స్టేట్కి తీసుకు వెళ్ళేవాళ్ళు. మధ్యలో ఇది వెహికల్ చెకింగ్ ప్రాసెస్లో పట్టుకోవడం జరిగింది. ఇది పెద్ద క్యాచ్ ఉంది. 338 kg worth around 84 lakhs worth ganja seize చేయడం జరిగింది. మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ పరంగా ఈ సోర్స్ ఒరిస్సా ఉంది, డెస్టినేషన్ బహుశా వేరే స్టేట్ ఉండొచ్చు, అది మనము వెరిఫై చేస్తున్నాము. మీ మాధ్యమంతో అందరితో నేను రిక్వెస్ట్ చేస్తున్నాము, ఎవరికి ఈ ట్రాన్స్పోర్టేషన్ గురించి లేకపోతే కన్జంప్షన్ గురించి గాంజాయి గురించి ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి మాకు షేర్ చేయండి. స్పెసిఫిక్ టీమ్స్ ఇక్కడ పెట్టడం జరిగింది. నిన్న మొన్న కూడా ఆల్మోస్ట్ 250 kg ganja last month కూడా పట్టుకోవడం జరిగింది. సో మన టీం చాలా మంచి పని చేస్తుంది. మీ ఇచ్చిన ఇన్ఫర్మేషన్స్తో మన పర్ఫార్మెన్స్ మనకు ఎక్కువ ఈ విధంగా పట్టుకోవడానికి అవకాశం వస్తుంది. అదేవిధంగా ఎక్కడ కూడా కన్జంప్షన్స్ ఉంటే కన్జ్యూమ్ చేసే వాళ్ళు మనిషికి డీ అడిక్షన్ కూడా గురించి మనం ఫోకస్ చేస్తున్నాము. డీ అడిక్షన్ సెంటర్స్ మీద కూడా ఫోకస్ పెట్టడం జరిగింది. సో ఒకటే పట్టుకోవడానికి లేదు, మనము వేరే వైపు కూడా ఎవరు కన్జ్యూమర్ ఉన్నారు వాళ్ళకి మళ్ళీ ఈ అలవాటు లేకుండా పూర్తిగా వాళ్ళు మార్చ్ తీసుకురావాలి వాళ్ళ అలవాట్లో, ఆ గురించి కూడా మనం ఫోకస్ చేస్తున్నాము. So I request all the officers here to take this de addiction process కూడా సీరియస్లీ. అదేవిధంగా ఎక్కడ కూడా మాకు ఇన్ఫర్మేషన్ చిన్న అమౌంట్ ఉంటే పెద్ద అమౌంట్ ఉంటే మాకు షేర్ చేయండి. ఒక కామన్ నంబర్ కూడా మీ అందరితో షేర్ చేయడం జరిగింది. ఆ నంబర్ మీద మనకు గాంజాయి గురించి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే we will take tough action. Thank you one and all. కూడా ఒక 15 డేస్ ముందు నైట్ 2 to 1 మధ్యలో వరంగల్ రైల్వే స్టేషన్ ప్రిసైజ్గా వెనుక శివనగర్ చూసి వచ్చాము. మన ఆఫీసర్స్ కూడా అప్రమత్తంగా ఉన్నారు. అదే కోసం నేను చెప్పాము, మీ దగ్గర ఇన్ఫర్మేషన్ స్పెసిఫిక్ ఉంటే మీరు నాకు చెప్పండి, we will send the team. రెగ్యులర్గా కూడా మనం వెళ్తున్నాము.